హాయ్ హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మళ్ళీ ఫ్యామిలీలో అయితే ఫంక్షన్ అయితే వచ్చిందండి. మేమైతే ఫంక్షన్స్ అయితే అందరు ఫ్యామిలీ అందరు గ్యాదర్ అవుతాం కదా, అప్పుడైతే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. మేము ఎలా ఎంజాయ్ చేసాము, మా ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారో అన్నీ చూడండి. ఫస్ట్ అయితే మా వదిన, ఆమె మా అన్న వైఫు, తర్వాత మర్దలు, తమ్ముడి వైఫు, ఆ తర్వాత మా సిస్టర్ రమ్య, తను మా చెల్లె అండి. నెక్స్ట్ శృతి, మా మేనత్త కూతురు, చిన్న మేనత్త కూతురు అండి. ఆమె ఇక్కడే ఉంటారు హైదరాబాద్లో. ఈమె పెద్ద మేనత్త కూతురు రవలి, వాళ్ళు హన్మకొండలో ఉంటారు ఇప్పుడు ప్రజెంట్. ఈమె పెద్ద మేనత్త వాళ్ళ కోడలండి స్వాతి. అండ్ పూజ వాళ్ళు కూడా ఇక్కడే ఉంటారు. చిన్న మేనత్త వాళ్ళ కోడలు తిను. అండ్ మాకు తోటి కోడలు కూడా. ఆ విధంగా కొందరైతే ఇంకా పైన ఉన్నారండి. మా ఇద్దరు మర్దన్లు ఆ ఫంక్షన్ దగ్గర ఉన్నారు. ఫంక్షన్ చేసేది వాళ్ళే కాబట్టి పైన హడావుడి ఉంది వాళ్ళది. నేనైతే అందరికీ బొట్టిస్తున్నానండి. ఈ విధంగా అందరం కలిసామంటే పిక్స్ అయితే ఖచ్చితంగా తీసుకుంటామండి. ఫస్టే ఫొటోస్ దిగితే ఓ పని అయిపోతుంది కదా, తర్వాత అంటే మళ్ళీ ఫ్రెష్గా ఉండం కదా అని చెప్పి ముందే ఫొటోస్ అయితే తీసుకుంటున్నామండి అందరం కలిసి. ఎప్పుడైనా ఈ విధంగా కలిస్తే అందరం కలిసి మెమరబుల్గా ఉంటుందని పిక్స్ అయితే దిగుతామండి. ఇగో ఈ విధంగా మా చిన్న మేనత్త, మా చిన్న పిన్ని అయితే మాలో కలిసిపోతారు. మా బ్యాచ్ వాళ్ళు వాళ్ళు సింక్ అయిపోతారు ఎప్పుడైనా. వాళ్ళు కూడా మా ఏజ్ లాగానే ఉంటారు, పెద్దవాళ్ళలాగా ఉండరు. ఇప్పుడు ఈ ఫ్యామిలీలో పెద్ద నేనే అండి. మా అన్నయ్య ఉంటాడు కానీ మ్యారేజ్ అయింది ఫస్ట్ నాకే కాబట్టి నేనే పెద్ద. నాకే పిల్లలు, నా పిల్లలే పెద్ద వాళ్ళందరికంటే. అట్లా ఇంకా అందరు నా తర్వాత నెక్స్ట్ మ్యారేజ్ అయిన వాళ్ళు. ఇగో పిల్లలు చూడండి ఎంత ఎంజాయ్ చేస్తారో. అందరికీ ఇద్దరిద్దరు పిల్లలు. అదే మా ఫ్యామిలీలో మొత్తము మా నానమ్మకి ఆరుగురు పిల్లలు అండి. ఆరుగురిట్లో ఒక్కొక్కరికి ఇద్దరిద్దరు పిల్లలు, మొత్తం 12 మంది అండి. 12 మందికి ఒకరొకరు యాడ్ అయితే మొత్తం 24 మంది, 24 మెంబర్స్. అయితే చిన్న బాబాయ్ పిల్లలు ఇద్దరికి పెళ్ళిళ్ళు కాలే, ఇద్దరు డాక్టర్స్, వాళ్ళిద్దరికి పెళ్ళిళ్ళు కాలేదు కాబట్టి 22 మెంబర్స్ అండి మొత్తం మేమైతే ప్రజెంటు. అందులో పెళ్ళిళ్ళు అయిన వాళ్ళందరికీ ఇద్దరిద్దరు పిల్లలు. వాళ్ళ బ్యాచ్ కూడా చాలా చాలా మంది ఉంటారు. ఆ పిల్లల సందడి బాగుంటుంది ఫంక్షన్లో. చిన్న బాబాయ్, చిన్న పిన్ని, ఇక్కడ పెద్ద మేనత్త, చిన్న మేనత్త, మా అమ్మ ఇక్కడ ఉంది, హాయ్ చెప్తుంది చూడండి. తర్వాత మా కోడళ్ళు అయితే బాగా ఎంజాయ్ చేస్తారండి. పిల్లలందరూ కలిస్తే కజిన్స్ అంతా కలిసి బాగా డ్యాన్స్లు అయితే వేస్తారు. వాళ్ళ ప్రపంచంలో వాళ్ళు మస్తు డ్యాన్స్లు వేస్తారండి. ఇక ఈ విధంగా పిల్లలందరూ అయితే ఎంజాయ్ చేస్తుంటే అటు సైడ్ అయితే పెద్దవాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నాం. వాళ్ళు ఒక సైడ్, మేము ఒక సైడ్ అయితే డ్యాన్స్లు వేస్తున్నాం ఇంటి దగ్గర అయితే. చూడండి.
ఇలా పిల్లల బ్యాచ్ పిల్లలు, పెద్దవాళ్ళ బ్యాచ్ పెద్దవాళ్ళు, ఇట్లా ఎవరికి వాళ్ళైతే డ్యాన్స్లు అయితే వేసామండి.
ఈ విధంగా అందరైతే బాగా ఎంజాయ్ చేసి ఎవరు డ్యాన్స్లు వాళ్ళు వేస్తున్నారు. అక్కడ నైటీ మీద డ్యాన్స్ వేస్తుంది. ఒక ఫంక్షన్ చేసిన ఆమె కూతురుది ఫంక్షన్ చేసింది.
వాళ్ళిద్దరు కూడా వదిన మర్దళ్ళు, వాళ్ళిద్దరు ఆడబిడ్డ మర్దలు అన్నట్టు ఇద్దరు కూడా బాగా డ్యాన్స్ వేస్తున్నారు.
ఆమె కూడా బాగా ఎంజాయ్ చేస్తుంది, బాగా డ్యాన్స్ అయితే వేస్తుంది. అటు పక్కకున్నది ఇంకో చిన్న మర్దలు
పోటీ పడి మరీ వేస్తున్నారు ఒకరికొకరు.
వాళ్ళిద్దరు తోటి కోడలు అన్నట్టు, సెకండ్ బాబాయ్ వాళ్ళ కోడళ్ళు ఇద్దరు.
సాంగ్స్ పెడితే కాపీ రైట్స్ పడుతున్నాయండి, అందుకనే నేనైతే మ్యూట్లో పెట్టాను. చూడండి.
ఈ విధంగా అందరం అయితే డ్యాన్స్లు వేస్తూ బాగా ఎంజాయ్ చేసామండి. నైట్ 11 అయ్యే 12 అయ్యే వరకు డ్యాన్స్లు వేస్తూనే ఉన్నారు. ఇంకా మేమైతే కాసేపు డ్యాన్స్లు వేసేసి ఇంటికి వెళ్ళి అయితే పడుకున్నాం. మళ్ళీ పొద్దున వెళ్ళిపోవాలి కదా హైదరాబాద్కి అని చెప్పి వెళ్ళి అయితే పడుకున్నామండి. చూడండి ఇంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో అందరూ. మా కోడలు నాతో పోటీ పడేస్తుంది. అగో ఎట్లా దాన్ని ఆ స్టెప్పులు చూడండి ఎట్లా వేస్తుందో, నాతో పాటు వేస్తుంది మా కోడలు అయితే. దాంతోపాటు నేను కూడా వేస్తున్నా. ఎంతైనా ఇప్పుడు పిల్లలు బాగా డ్యాన్సులు వేస్తున్నారండి, చాలా చాలా బాగా వేస్తున్నారు. న్యాచురల్గా వచ్చేస్తుంది వాళ్ళకి డ్యాన్స్.
ఈ విధంగా ఫ్యామిలీలో అయితే అందరం అయితే బాగా ఎంజాయ్ చేసామండి. ఏ ఫంక్షన్ అయినా ఇట్లా అందరం కలిస్తే ఇట్లా మా ఉంటుంది ఎంజాయ్మెంట్ అయితే. చిన్నప్పటి నుండి అంటే పండగలకు వచ్చిన మా మేనత్త వాళ్ళు అందరం, మా మేనత్త వాళ్ళ పిల్లలు మేము అందరం కలిసి నాటకాలు వేయడము, మిమిక్రీ, ఇట్లా మ్యూజిక్ పాటలు పాడుకోవడం, డ్యాన్స్లు వేయడము, పెద్దవాళ్ళు కంజర డప్పు కొట్టడము అట్లా.
మా ఫ్యామిలీ మీకు నచ్చినట్లయితే నైస్ ఫ్యామిలీ అని కామెంట్ చేయండి, అట్లనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా చేసామండి ఎంజాయ్ అయితే. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం, ఉంటామండి, బాయ్ మరి.